సుఖభోగాలతో వర్ధిల్లుతుంది అని చెప్తారు. అందువల్ల సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ వృత్తాంతాన్ని మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సుబ్రహ్మణ్య స్వామి వారు కారణ జన్ములై జన్మించిన తర్వాత ఉపనయన కాలం, స్వామికి ఉపనయనం చేస్తూ ఉన్నారు. శ్రీమన్నారాయణమూర్తి దంపతులు, బ్రహ్మాది దేవతలు, ఇంద్రాది దేవతలు అందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. స్వామివారి యజ్ఞోపవీతాన్ని తగిలితే కూడా చాలు అన్నట్టుగా వాళ్ళందరూ దాన్ని ఆశీర్వాదం చేయడానికి సిద్ధమై ఉన్నారు. ఆ మెడలో యజ్ఞోపవీతం వేసిన తర్వాత స్వామివారి ముఖము, ఆ తేజస్సు, బ్రహ్మవర్చస్సు గమనించాక శ్రీమన్నారాయణమూర్తి దంపతులిద్దరూ మాట్లాడుకున్నారట. ఏమని అంటే, దేవి, సుబ్రహ్మణ్య స్వామి నిజానికి ఎంత రూపవంతుడు, ఎంతటి అందగాడు, ఇటువంటి వాడి పాదాలు పట్టుకోవాలి అంటే కాళ్ళు కడగాలి, కాళ్ళు కడగాలి అంటే కన్యాదానం చేయాలి. అందువల్ల మనిద్దరము కలిసి ఆ పిల్లవాడి నిమిత్తమై కన్యాదానం చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి అమ్మవారిని సృష్టి చేసి కందాము అని శ్రీమన్నారాయణమూర్తి దంపతులిద్దరూ కూడా ఆ రోజున సంకల్పం చేసుకుని వల్లీ దేవత అనేటువంటి అమ్మవారిని కని వైకుంఠంలో పెంచుతూ ఉన్నారట. అట్లాగే ఇంద్రుడి యొక్క కుమార్తె, ఇంద్రదేవుడు శచీదేవి వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి అమ్మాయి దేవసేనామాత. వీళ్ళిద్దరూ చక్కగా అందచందాలతో రూపవంతులై పెరుగుతూ ఉన్నారు. ఒకానొక రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి వివాహ కాలం ఆసన్నమైంది, పెళ్లి చేసుకోవాలి. ఒకరోజు ఉద్యానవనంలో దేవసేన అమ్మవారు చెలికత్తెలతో ఆటలాడుతూ ఉండడాన్ని గమనించాడు. ఆ అమ్మవారిని వరించాడు, మోహించాడు. ఎంతటి అందగత్తె, ఇటువంటి అమ్మాయిని కదా పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కానీ ఈ మాట ఆ అమ్మాయికి చెప్పడానికి భయపడిపోయాడు. ఎట్లా చెప్పాలి ఈ అమ్మాయితో, ఏమంటుందో, వ్యతిరేకిస్తుందో అని భయపడ్డాడు. ఆ సమయంలో కైలాసంలో ఇంటికి వచ్చి దిగాలుగా కూర్చొని ఉన్నాడు స్వామి. ఆ సమయంలో వాళ్ళ అన్నగారు గణపతి స్వామి వారు వచ్చారు. ఆయన అడిగాడు, ఏం నాయనా కుమార అట్లా ఉన్నావు? కుమారస్వామి కదా స్వామి పేరు, ఏంటి అట్లా ఉన్నావు, కారణం ఏంటి అంటే అప్పుడు ఆయన చెప్పాడు, అన్నయ్య నేను ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయిని వరించాను, మోహించాను, ఆ అమ్మాయితోనే పెళ్లి కావాలి అనుకుంటున్నాను, నాకేం చేయాలో ఎట్లా చెప్పాలో అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉండగా గణపతి స్వామి వారు చెప్పారట, నాయన దీంట్లో ఏం పెద్ద విషయం ఉంది, రేపు మళ్ళీ ఉద్యానవనానికి అమ్మాయి వస్తుంది కదా, ఆ సమయంలో నేను ఒక పెద్ద మదించిన గజములాగా, పెద్ద ఏనుగులాగా ఆ అమ్మాయిని భయపడించి ఆ అమ్మాయి భయపడి పారిపోయేట్టుగా చేస్తాను. ఆ సమయంలో నీవు అడ్డుగా వచ్చి, ఓ గజమా, ఈమె నాకు కావలసిన అమ్మాయి, మర్యాదగా వెనక్కి వెళ్ళు అన్నట్టుగా నీవు నన్ను శాసించు, నేను వెనక్కి వెళ్ళిపోతాను. ఎప్పుడైతే అంత గజాన్ని నియంత్రణ చేశావో నీ బలాన్ని నీ అందాన్ని చూచి ఆ అమ్మాయే మోహిస్తుంది రా నాయన అని చెప్పాడు. ఆ ప్రకారమే చేశాడు గణాధిపతి స్వామి. ఎప్పుడైతే ఇట్లా చేశాడో ఆ అమ్మాయి వెంటనే సుబ్రహ్మణ్య స్వామి వారిని వరించింది. అయితే తండ్రి గారికి చెప్పాలి కదా, ఆ కాలంలో కూడా సొంతముగా నిర్ణయాలు తీసుకోవట్లేదు. వెంటనే తండ్రి గారు ఇంద్రుడి దగ్గరకు వెళ్ళింది దేవసేన. నాన్నగారు, నేను సుబ్రహ్మణ్యేశ్వరుడట ఆ అబ్బాయిని వరించాను, మీరు దయ ఉంచి వారి పెద్దవారితో మాట్లాడి మాకు వివాహం అయ్యేట్టుగా చూడండి అన్నట్టుగా ఆ అమ్మాయి తండ్రి గారికి చెప్పింది. తండ్రి గారు ఆనందపడిపోయాడు ఇంద్రుడు. ఏమని అంటే, సాక్షాత్ పరమేశ్వరునితో బియ్యం అందుకోవడము అంటే ఏమన్నా సామాన్యమా? అమ్మాయి, నీవు అడిగినట్టుగానే నేను వెళ్ళి వాళ్ళ తాంబూలాలు ఇచ్చి వస్తాను అన్నాడు. ఈ సభలో నారదుల వారు ఉన్నారు. ఈ విషయం అంతా విన్నాడు. వెంటనే వైకుంఠానికి వెళ్ళిపోయాడు. వెళ్ళి శ్రీమన్నారాయణమూర్తి అమ్మవారు ఇద్దరూ కూడా పాచికలాడుతూ కూర్చున్నారు. నారదుల వారు చెప్పారు, అయ్యా నారాయణమూర్తి, మీరు ఇక్కడ ఆటలాడుకుంటూ కూర్చోండి, మీరేమో అమ్మాయిని కన్నారు, అక్కడ చూస్తే ఇంద్రుడు వెళ్ళిపోయి వాళ్ళ అమ్మాయిని ఇవ్వాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఎప్పుడైతే ఈ మీ పని మీరు చేయరో మీ కొంపలు అంటకపోతాయి, అక్కడ ఉండేటువంటి కళ్యాణం వేరే రకంగా జరిగిపోతుంది, జాగ్రత్త అని చెప్పాడు. వెంటనే శ్రీమన్నారాయణమూర్తి లక్ష్మీదేవత సిద్ధమైపోయారు. అక్కడి నుంచి ఇంద్రుడు రావాలి అంటే ఏనుగు ఐరావతం మీద రావాలి, నెమ్మదిగా రావాలా. ఇద్దరు కూడా గరుడ వాహనం మీద వాళ్ళకంటే ముందుగా చేరిపోయి, పరమేశ్వర, మా అమ్మాయిని మీకు ఇచ్చి మీ కుమారునికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నా కాబట్టి తాంబూలాలు పుచ్చుకోండి అని అప్పచెప్పేశాడు. అదే సమయంలో ఇంద్రుల వారు వచ్చారు. ఆయన అన్నాడు, అయ్యా పరమేశ్వర, నా బిడ్డ మీ వాడిని వరించిందయ్యా, మీ వాడు కూడా మా అమ్మాయి అంటే ఇష్టపడ్డాడు, మీరు ఇట్లా చేయడం భావ్యం కాదు, మా అమ్మాయిని చేసుకోవాలయ్యా, కావాలంటే మీ పిల్లవాడిని పిలిచి అడగండి అన్నాడు. అప్పుడు పిలిపించి అడిగాడు. సుబ్రహ్మణ్య స్వామి ఈ మాటే చెప్పాడు, నాన్న, నేనైతే ఇంద్రుడి బిడ్డ అయినటువంటి దేవసేననే వరించాను. అప్పుడు విష్ణుమూర్తికి ఇచ్చిన మాట పోరాదు. అప్పుడు ఆయన ఏమన్నాడు, వీళ్ళు వీళ్ళు వాదాలు దిగారు, నా బిడ్డనివ్వాలి నా బిడ్డనివ్వాలి అని. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, అయ్యా ఇంద్రాది దేవతలారా ఆగండి, నారాయణమూర్తి ఆగవయ్యా, ఇద్దరిద్దరుగా వివాహం చేసుకోవడం అనేటువంటిది మన దేవతల్లో పరిపాటి. అదే పెద్ద దోషమో నేరమో కాదు. అందువల్ల నేనేం చేస్తాను అంటే నారాయణమూర్తి బిడ్డ ఉండేటువంటి వల్లీ దేవతను, అట్లాగే ఇంద్రుడి బిడ్డ అయినటువంటి దేవసేన మాతను ఇద్దరినీ కూడా నా కుమారుడిచ్చి వివాహం జరిపిస్తాను, ఇద్దరితో తాంబూలాలు పుచ్చుకుంటాను అన్నట్టుగా ఇద్దరితోటి తాంబూలాలు తీసుకున్నాడు. ఆ తర్వాత ఏమైంది? నారాయణమూర్తి, అయ్యా పరమేశ్వర, ఆడపిల్ల తండ్రిగా వైకుంఠంలో చాలా గొప్పగా నేను పెళ్లి చేయాలనుకున్నాను అన్నాడు. వెంటనే ఇంద్రుడు అన్నాడు, ఏమిటయ్యా నా స్వర్గం ఏమన్నా తక్కువగా ఉందా, అక్కడ జరిపిస్తా నేను అన్నాడు. మళ్ళీ వీళ్ళిద్దరూ వాదానికి దిగారు. అప్పుడు పరమేశ్వరుడు అన్నాడు, అట్లా కాదు, నీ వైకుంఠం వద్దు, నీ స్వర్గలోకం వద్దు, ఇదే కైలాసంలో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని వరుని ఇంట అంటే పెళ్లి కుమారుని ఇంట నేను జరిపిస్తానయ్యా, మీరు ఊరికే రండి అని చెప్పి వాళ్ళకి స్వాగతాన్ని తెలిపాడు స్వామి. అందువల్ల ఎక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం జరుగుతుందో ఆ ప్రాంతము ఏదో కళ్యాణ వేదిక ఆలయం అని అనుకోరాదు, ఆ ప్రాంతాన్ని కైలాసము అని చెప్పారు. అందువల్ల కైలాసంలో కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని మనమంతా చూస్తున్నాము అన్నట్టుగా స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందేటువంటి ప్రయత్నాన్ని మనమంతా కూడా చేయవలసి ఉన్నది. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో ప్రప్రథమముగా సంకల్పము, గణపతి పూజ అనే కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందరూ చక్కగా.